Hi friends, welcome to my channel. మన ఇతిహాసాల్లో పేర్కొనబడిన సప్త చిరంజీవులలో ఒకరు పరమభక్తుడు అయిన ఆంజనేయ స్వామి. శివాంశ సంభూతుడిగా జన్మించి పవనపుత్ర hanuman శ్రీరామ పరివారంలో అగ్రగణ్యుడు. హనుమంతుడు రామభక్తులందరికీ వందనీయుడు. సీతమ్మ శోకాన్ని పోగొట్టి లక్ష్మణుని ప్రాణం నిలిపి శ్రీరాముని మహా విపత్తు నుంచి తప్పించి లోకానికి శ్రీరామరాజ్య సౌభాగ్యాన్ని అందించిన మహామేధావి ఆంజనేయుడు. శ్రీరామునికి నిస్వార్థంగా సేవ చేసిన ఏకైక భక్తునిగా ప్రసిద్ధి చెంది అందరి చేత కూడా పూజలందుకుంటూ ఉన్నాడు హనుమంతుడు. మన పురాణాల్లో ఇంతటి ప్రాముఖ్యతను సంతరించుకున్న అతి ముఖ్యుడు అయిన హనుమంతుడి జననము అనేది అందరికీ తెలిసినా కానీ జన్మస్థలం మాత్రము ఇప్పటికీ కూడా మిస్టరీగానే మిగిలిపోయింది. వాటిలో ముఖ్యంగా చెప్పుకోబడుతున్నవి నాసిక్ త్రయంబకం మార్గంలో ఉన్న అంజనేరి, తిరుమలగిరుల్లో ఒకటి అయిన అంజనాద్రి. ఆంజనేయుడు పుట్టిన ప్రాంతంపై భక్తులలో భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. అసలు ఆంజనేయుడు ఎక్కడ జన్మించాడు? భక్తులలో నెలకొన్న సందిగ్ధకు కారణం ఏమిటి? హనుమంతుడి జన్మస్థలంగా చెప్పబడుతూ ఉన్న ఆ ప్రాంతాల విశిష్టతలు ఏమిటి అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంజనేయుడిని వివిధ పేర్లతో బజరంగబలి, మారుతి, ఆంజనేయసుతుడు, హనుమంతుడు అని అనేక పేర్లతో పిలుస్తారు. అయితే అంజనాదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అని, వాయుదేవుని ద్వారా పుట్టినవాడు కాబట్టి పవన కుమారుడు అని, అంజనాదేవి భర్త పేరు కేసరి కాబట్టి కేసరి నందనుడు అని కూడా పిలుస్తారు. ఆయన జన్మస్థలము కొంతమంది మహారాష్ట్రలోని నాసిక్ అని అంటే, మరికొంతమంది హర్యానా, మరికొందరు జార్ఖండ్ అని చెప్తూ ఉంటారు. అయితే కొంతమంది అభిప్రాయం ప్రకారము తిరుమల కొండలలోనే ఆంజనేయుడు జన్మించాడు అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. తిరుమలలో ప్రసిద్ధి చెందిన జపాలి తీర్థమే హనుమంతుని జన్మస్థలంగా కొంతమంది నమ్ముతూ ఉన్నారు. ఆంధ్ర పరాశర మహర్షిగా ప్రశంస పొందిన శ్రీ అన్నదానం చిదంబరం శాస్త్రి వారి పరిశోధనల ప్రకారము తిరుమల కొండలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన అంజనాద్రిలోని జపాలి మహర్షి ఆశ్రమ ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి జన్మించాడు అని నిర్ధారించడం జరిగింది. పాపనాశనం వెళ్ళే మార్గంలో ఆకాశగంగకు సమీపంలో ఉంది ఈ ఆశ్రమము. ఇదే స్వామివారి జన్మస్థలము అని వారి యొక్క నమ్మకము. ఈ కొండకు ఆంజనేయుడి తల్లి అంజనాదేవి పేరు మీదుగా అంజనాద్రి అనే పేరు వచ్చింది అని, ఇదే ఆంజనేయుడి జన్మస్థలము అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని పవిత్రమైన తిరుమల క్షేత్రంలోని జపాలి తీర్థంలో పవనసుతుడు జన్మించినట్లుగా కొన్ని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంజనాదేవి ఆంజనేయుడికి ఇక్కడ జన్మను ఇచ్చిన కారణంగానే ఈ ప్రాంతం అంజనాద్రిగా ఖ్యాతికెక్కింది అని చెప్తూ ఉంటారు. ఇక్కడి అడవి ప్రాంతంలో పురాతనమైన ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. స్థానికులతో పాటుగా శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు కూడా ఇక్కడే ఉన్నటువంటి హనుమంతుడి దర్శనాన్ని చేసుకుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి ఆంధ్రుడు అని కొంతమంది భక్తుల విశ్వాసము. అందుకే దక్షిణ భారతదేశంలోనే ఆంజనేయుడు అన్న పేరు అధికంగా వినపడుతూ ఉంటుంది. ఉత్తర భారతంలో హనుమంతుడిగా ప్రసిద్ధికెక్కాడు. అయితే కొంతమంది వాదన ప్రకారము మహారాష్ట్రలోని నాసిక్ త్రయంబకం మార్గంలో ఉన్న అంజనేరి పర్వతము హనుమంతుని జన్మస్థలంగా చెప్పబడుతూ ఉంది. ఇది త్రయంబకేశ్వర్కు సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో అంజనేరి అనే కొండ ఉంది. సుమారు 3-4 కిలోమీటర్ల మెట్ల మార్గం గుండా ప్రయాణం చేయాలి. మహారాష్ట్రలోని నాసిక్ పట్టణము యాత్రా స్థలాలకు ఎంతగానో ప్రసిద్ధిని గాంచింది. పవిత్రమైన గోదావరి పుట్టిన ప్రదేశము త్రయంబకేశ్వరం. ఇది నాసిక్కి దగ్గరలోనే ఉంటుంది. ఆంజనేయ స్వామి వారు పుట్టిన ప్రదేశము ఆంజనేరి అని కొన్ని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఆంజనేయుడు తన చిన్నతనమంతా కూడా ఇక్కడే గడిపాడు అని స్థల పురాణం చెప్తుంది. పడమటి కనుమల్లో సముద్ర మట్టానికి 4264 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి కొండ మీద అంజనేరి అనే కోట ఉంది. 3 కొండలు ఎక్కి దిగి వెళ్తే ఆంజనేయుడు జన్మించిన ప్రదేశము ఆంజనేరి కోట కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న ఆలయం కూడా ఉంటుంది. అందులో అంజనాదేవి ఒడిలో బాల ఆంజనేయ స్వామి వారు ఉన్నట్లుగా ఒక విగ్రహం కూడా కనబడుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి జన్మస్థలము ఇదే అనడానికి కొంతమంది భక్తులు ఈ ఆలయాన్ని ఆధారంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రాంతాన్ని చేరుకోవడం అంత సులభమైతే కాదు, ఎంతో వ్యయ ప్రయాసలతో కూడుకున్నది. hanuman చాలీసాను చదువుతూ కొండలను ఎక్కుతారు భక్తులు. ఈ అంజనేరి కొండకు వెళ్ళే మార్గంలో, ఈ అంజనేరి కొండకు వెళ్ళే దారిలో మైదానాలు, జలపాతాలు, సన్నని దారులు, చిన్న చిన్న మెట్లు కనబడతాయి. జలపాతాలు మెట్లపైన నుంచి కూడా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ కొండపైన ఒక సరస్సు కూడా ఉంది. అయితే ఈ అంజనేరి కొండకు వెళ్ళే దారిలో ఒక వింతైన జలపాతం కనువిందు చేస్తూ ఉంటుంది. ఇది కింది నుంచి పైకి వెళ్ళే రివర్స్ వాటర్ ఫాల్. ఇది దేశవ్యాప్తంగా కూడా ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. అంజనేరిని చేరుకోవడానికి 2 కొండ శిఖరాలను ఎక్కవలసి ఉంటుంది. వాటిని నవేరా, నవేరి అని అంటారు. ఇక్కడ 108 జైన గుహలు, జైన ఆలయాలు ఉన్నాయి. ఈ గుహల్లో జైన సాంప్రదాయానికి చిహ్నంగా అందమైన శిల్పాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే సీతాదేవి గుహ కూడా ఉంది. అయితే ఇక్కడ కొండ ఎక్కి అలసిపోయిన వారు విశ్రాంతిని తీసుకోవడానికి ఎంతో వీలుగా ఉంటుంది ఇక్కడ ఉండే గుహ.
Anjaneri పర్వత పాదాల చెంత హనుమంతుడి మందిరం కూడా ఉంది. అందులో పెద్ద హనుమంతుడి విగ్రహము ధ్యానముద్రలో కొలువై ఉంది. పర్వతం పైకి చేరుకోలేని వారు కింది నుంచే స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ప్రాంతమే ఆంజనేయుడు పుట్టిన జన్మస్థలంగా అక్కడి ప్రజలు ఎంతో ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నారు. ఏది ఏమైనా ఆంజనేయుడి జన్మస్థలాలుగా చెప్పబడుతూ ఉన్న ఈ ప్రాంతాలు ఆధ్యాత్మికమైన ప్రాంతాలే కాకుండా ప్రకృతి సోయగాలతో విరాజిల్లుతూ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. ఓకే, మరి ఇవి విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
Sri Chaitanya Nityananda.